దోచుకు తింటారు అనడానికి సజీవ సాక్ష్యం.
అవును.
పట్టిసీమ కట్టడాన్ని నేను తప్పు పట్టను, కానీ సమస్య ఏంటి అసలు?
అవును. హ్మ్.
పులిచింతల ఉండగా పట్టిసీమ కట్టారు.
హ్మ్.
పులిచింతల పెట్టింది స్థిరీకరణ ప్రాజెక్ట్.
అవును.
ఎందుకు అంటే మనకి రాయలసీమలో పోతిరెడ్డిపాడు దగ్గర ఎత్తు అవన్నీ అవతలకి పోసేసుకుంటారు కదా నీళ్లు, కృష్ణా డెల్టా హక్కును అవతలకి తీసేసుకుంటారు కాబట్టి దానికోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే పట్టిసీమ ఒకందుకు మంచిది ఏంటంటే రేపొద్దున ఇక పర్మనెంట్గా కృష్ణా డెల్టాకు వచ్చే నీళ్ళని అటు తీసేసుకోవచ్చు, ఆ విధంగా ఉపయోగపడుతుంది ఇటు నుంచి గోదావరి నీళ్ళు వాడుకుంటే కనుక.
హ్మ్. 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 అవును.
పట్టిసీమ ఏంటి అంటే పైన వరదలు వచ్చినప్పుడు నీళ్లు స్థిరీకరణతో పాటుగా మధ్యలో బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు ఇట్లాంటి వాగుల నుంచి వచ్చే నీళ్లను కూడా స్థిరీకరిస్తుంది.
హ్మ్. హ్మ్.
నలభై ఐదు టీఎంసీల నీళ్ళు అక్కడ స్టోర్ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఇట్లాంటి సిస్టమ్స్ అన్నది ఆనాడు ఉన్నాయి. అట్లాంటి దాని గురించి మీకు ఏమి సబ్జెక్ట్లే, ఏ నాలెడ్జీ లేదు.
అదే. అవును. హ్మ్. అసలు ఈ జల జలవాటాల గురించి, జల వివాదాల గురించి అవగా
స్థిరీకరణ అసలు కృష్ణ ఏదో ఒకటి గుడ్డేది చేలో పడ్డట్టు మాట్లాడేస్తుంది. సాగునీటి ప్రాజెక్టులు ఏం అవ్వలేదు ఏం అవ్వలేదు. అక్కడే వెలుగోడు ప్రాజెక్టు మొన్ననే టన్నెల్స్ కూడా పూర్తయినాయి.
హ్మ్.
ఇప్పటికి మూడు ప్రాజెక్టులకు సంబంధించిన ఇనాగ్రేషన్ చేసి
అంటే ఇప్పుడు ఈమెకు తెలీదు. నా పాయింట్ అదే నేను అడగాలనుకుంటున్నది. ఈమెకు తెలీదు. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న సీనియర్‌లు ఆమె చుట్టూను ఈమె కన్నా సీనియర్‌లు రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళే వాళ్ళందరూ. వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడట్లేదు? కనీసం వాళ్ళైనా ఈమెకు చెప్పట్లేదా? నేను అడిగేదదే.
ఎందుకు చెప్తారు వాళ్ళు?
హ్మ్.
అపోజిషన్లో కదా ఉంది వాళ్ళు.
హ్మ్.
jagan బాగా మంచి చేశాడని ఎట్ట చెప్తారు వాళ్ళు?
హ్మ్.
చెప్పకూడదని కదా వాళ్ళకు ఉండేటువంటి ఫీలింగు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళకంటే కూడా ఈవిడ మాట్లాడుతుంటే jagan కాస్త తొందరగా నాశనం అవుతాడు కదా.